జయభీర్ అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశాన్ని జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే రాయదుర్గం నియోజకవర్గం వేపరాల చెరువు నుంచి అక్రమ మట్టి దంగా జరుగుతూ వేపరాల చెరువు నుంచి మలకొమ్మూరు కర్ణాటకకి ప్రతిరోజు దాదాపు యాభై అరవై టిప్పర్ల పైన మట్టిని అక్కడి నుంచి తరలించడం అనేది జరుగుతుంది దీనిపైన చాలామందికి అక్కడ ఉన్న నాయకులకి అధికారులకి తెలిసే జరుగుతా ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం ఎందుకంటే మాకు పూర్తి సమాచారం ఉంది కాబట్టి ఈ విషయాన్ని మీ ముందుకు బయట పెడుతున్నాం దీంట్లో ముఖ్యంగా పెద్ద ట్రిస్ట్ ఏమంటే అక్కడ వైసీపీ నాయకులు టీడీపీ నాయకులు ఇద్దరు కుమ్మక్కై ఈ దంతాన్ని నడప నడపడం చాలా ఆశ్చర్యకరం అంటే ఈ రోజు దాదాపుగా పది రోజుల పై నుంచి ప్రతిరోజు రాత్రి ఈ దంద జరుగుతా ఉంది దీనిపైన అధికారులు ఏం చేస్తున్నారు సంబంధించిన నాయకులు ఏం చేస్తున్నారు దీనిపైన ఎటువంటి చర్యలు ఇంతవరకు లేదు నా దృష్టికి వచ్చి కూడా దాదాపు మూడు నాలుగు రోజులు అవుతా ఎందుకంటే పూర్తి ఆధారాలు లేని మేము అధికారంతో మాట్లాడుకోకుండా మాట్లాడకూడదు అని చెప్పేసి నేను ఈ మూడు నాలుగు రోజులు కూడా దీనిపైన వెయిట్ చేయడం అనేది జరిగింది అంటే ఎంత ఇదిగా జరుగుతూ ఉందంటే అక్కడ చిన్న నేను ఒక చిన్న వీడియో చూపిస్తా ఆ వీడియో కూడా మీకు సెండ్ చేస్తా మీడియా మిత్రులకు చూడండి ఏ విధంగా తవ్వకాలు జరిగినాయి వేపరాల చెరువు నుంచి దీనిపైన చిన్న నీటి పారుదల శాఖ అధికారులు ఏం చేస్తున్నారు రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అనేది మాకు అంతు చిక్కడం లేదు ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి అధికారితో కూడా నేను మాట్లాడడం అనేది జరిగింది గీతాలక్ష్మి గారితో గీతాలక్ష్మి గారితో మాట్లాడడం జరిగింది అదే విధంగా ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది అంటే మేము ఎవరో ఒకరు నాయకులు స్పందిస్తే తప్ప మీరు పట్టించుకోరా అంటే ఎంత విచ్చల విడిగా కర్ణాటకకి ఒక చెరువు నుంచి మట్టి తరలిస్తా ఉంటే దీంట్లో ఒకవైపు వైసీపీ నాయకులు కావచ్చు వీళ్ళకి ఒత్తాస పలుకుతున్న టీడీపీ నాయకులు కావచ్చు దీంట్లో విచిత్రమేమంటే ఇద్దరు కలిసి నడుపుతున్నారు నడుపుతున్నారని చెప్పేసి అక్కడున్న ప్రజలు పూర్తి సమాచారాన్ని బహుజన సమాజ్ పార్టీకి అందజేయడం జరిగింది దానివల్ల ఈరోజు మీడియా పరంగా దీన్ని పూర్తి అక్కడ జరిగిన ఆ మట్టిదంతా గురించి పూర్తి వివరాలు మీకు పెడుతున్నాం దీనిపైన వెంటనే అధికారులు చర్యలు తీసుకోకపోతే బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా దీనిపైన ఉద్యమం చేపడుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా అయ్యా ఎవరో మాట్లాడతానే మీరు దానిపైన స్పందిస్తారా మాట్లాడకపోతే స్పందించరా అనేది నాకు ముఖ్యంగా నేను దీని గురించి ఇది చేస్తున్నాం ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఇంటెలిజెన్సీకి ఉంటుంది ఎక్కడి నుంచి ఎక్కడ జరుగుతుంది ఏం జరుగుతుంది అనేది కాకపోతే మీరు చూసి చూడట్లు పోవడం అనేది సరైన పద్ధతి కాదు దీన్ని వెంటనే అరికట్టి ఈ మట్టి దందని వెంటనే ఆపకపోతే ఇది జిల్లా కలెక్టర్ దృష్టికి మేము తీసుకెళ్తాం ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్తాం అని చెప్పేసి తెలియజేస్తో జైభీమ్ జై భారత్ ఇంకమసనే అది పదహార పదాలు తెలియజేస్తున్నాం అన్న లోకల్ ఎమ్మెల్యేకి ఏమన్నా తెలుసా ఏమన్నా లోకల్ ఎమ్మెల్యే చేయిస్తున్నాడా లోకల్ ఎమ్మెల్యే ఏంజేస్తున్నారా ఇంకోరు ఏంజేస్తున్నారనే తెలియదు దీంట్లో వైసీపీ టీడీపీ నాయకులు కుమ్మక్కై దీన్ని చేస్తున్నారనేది పూర్తి ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి దీన్ని స్పష్టంగా నేను చెప్పగలను ఎందుకంటే తెలియని విషయాన్ని తెలిసినట్టుగా మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు కాకపోతే మాకైతే ఉంది కొద్దిగా లోపల ఇన్ఫర్మేషన్ ఉంది దీన్ని అరగట్టుకోకుండా దాన్ని కూడా బయట పెడతానని చెప్పేసి తెలియజేస్తున్నాం